ఇంతకుముందు పట్లు ఇస్తాను, మాకు ఫిట్ చేసుకునే దానికి పట్లు ఇస్తాను. ఆ పట్టగాని ఒక దగ్గర జేడీఎం నుంచి ఇవ్వడం లేదు.
దగ్గరికి రా.
పర్వాలేదు రాము, చెప్పేది అదే చెప్పు, తప్పేముంది.
ఏం రా, ఇవాళ మాట్లాడుతున్నావు ఏం మనకేం ఉండే సమస్యలే చెప్పుకుంటాం కానీ మిగతాటి చెప్పరు కదా.
కానీ మామూలుగా చేసే వాళ్ళకు రోజుకు 1 మీటర్ అయితే మాకు అర్ధ మీటర్ ఉంటుంది వికలాంగులతో. అది తీసేసినారు. ఇట్లాంటివన్నీ ఉన్నాయి సార్.
ఎవరన్నా ఇంకా ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు కానీ వాళ్ళు వచ్చి అంత డిమాండ్ చేయకుండా వాళ్ళు ఏదైనా ఉందా కానీ పనులు చేసుకుని సర్దుకొని పోవాల్సిందే.
లేవు, సర్దుకొని పోతాం సార్.
అది ఒకటి, అట్లాంటివి కూడా ఉంటాయి.
పల్లెలో అవన్నీ ఏముండవు. పల్లెలో మటుకు చేయలేని వాళ్ళు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, వీళ్ళంతా వాళ్ళు గ్రూప్లో సర్దుకో అట్లా పల్లెలో అట్లా సమస్య ఆడ లేదు లేదు అట్లా సర్దుకొని పోతాం.
ఒక మనిషి మీకు తాగునీరు కూడా ఆ మనిషి మీరు చేయలేదని కూడా దాన్ని అభ్యంతరించకూడదు. ఆమె ఎవరన్నా మగోడు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, నీళ్లు కావాలన్నా కానీ ఇంటికాడ లేకుండా ఇక్కడ ఆడని ఉంటే ఆమె తెచ్చిన ఆమె కూడా మీకు ఇవ్వాల్సిందే.
కాల్సిన ఇప్పుడు వీళ్ళకు కనీసం త్రాగునీరు సౌకర్యమైనా కల్పించదు మీ ఏపీఓ చెప్పడా?
నాన్న
త్రాగునీటి సమస్య,
మీ ఇంటికాడ నుండి తెచ్చుకోకూడదు, ఒక మనిషి తేడా ఉండాలి.
మజ్జిగ ప్యాకెట్లు
ఇంతకుముందు చేస్తారు
ఇంతకుముందు మజ్జిగ అన్నీ ఇస్తాను, ఇప్పుడు లేవు, ఇప్పుడు లేదన్నా.
అలాంటి ఏంటివి లేవు మనం.
మనకు వాళ్ళ పైన ఉంటే ఏం చెప్పింది ఏం లేదు.
జీవోలో ఉంది, ఇప్పటికి కూడా ఉంది.
రోజులు అయిపోతాను గడారి.
వాళ్ళు చెప్తే మనకేం రెడీగా ఇస్తామన్నా.
ఆ జీవోలో ఇప్పటికి కూడా అన్నీ ఉన్నాయి, లేకుండా ఎక్కడ పోయిందా మరి?
సరేలే,
కార్మిక సంఘం కదిరప్పన్న మాట్లాడుతుందిగా కోరుతున్నా.
ఓకేనా? ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలం బొమ్మిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బృందం, జిల్లా వ్యవసాయ కార్మిక బృందం ఈరోజు కార్మికులతో ఉపాధి హామీ పనిచేస్తున్న ప్రదేశంలో స్పందించి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితులు కనుక్కుంటే ప్రధానంగా ఏమంటే గ్రామీణ ఉపాధి హామీ పథకం 2005లో ఉమ్మడి జిల్లా అనంతపురం జిల్లాలో అప్పుడు సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్, రాజశేఖర్ రెడ్డి, మాజీ సీఎం రాజశేఖర్ రెడ్డి ఆ రోజుల్లో ప్రారంభించారు. గ్రామీణ ఉపాధి పథకం పేదలకు, కార్మికులకు గొప్ప వరమ లాంటిది. ఆ ఉపాధి హామీ పథకంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ఒక్కటి దాంట్లో ఉన్నటువంటి చట్టాలను అమలు చేయకుండా ఈరోజు కార్మికులకు పొట్టను కొడుతున్నాయి. ఎందుకంటే దానిలో ఉన్నటువంటి చట్టాలను అమలు పరిస్తే వ్యవసాయ కూలీలు కావచ్చు, పనిచేసుకునే వాళ్ళు కావచ్చు, ఈరోజు పక్క రాష్ట్రాలకు వలసపోయే పరిస్థితి ఉండదు. ఎందుకంటే గ్రామీణ ఉపాధి పథకంలో ఉన్నటువంటి చట్టాలను ఇప్పటికి కూడా ఈ కార్మికులకు ఎవరికీ తెలియదు దాంట్లో ఉన్న చట్టాలు. ఎందుకంటే గ్రామీణ ఉపాధి పథకంలో ఉన్నటువంటి పథకంలో ఉపాధి కూలీకి పని చేసే చోట త్రాగునీరు కల్పించాలి, మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వాలి, టెంట్లు వేయాలి. అదేవిధంగా కార్మికుడు పని చేసేటప్పుడు ఏదైనా చిన్న గాయపడితే అతనికి ఇన్సూరెన్స్ చేయాలి, తక్షణమే ఆర్థిక సాయం గవర్నమెంట్ ఇవ్వాలి. అదేవిధంగా 100 రోజులు పనిచేసినట్టు వారికి ప్రతి ఒక్కరికి పనిముట్లు ఇవ్వాలి, గడారు పార ఇవ్వాలి, మెడికల్ కిట్ ఇవ్వాలి. ఇలాంటి చాలా ఉన్నాయి, మీకు తెలియదు. అందులో ఉపాధి కూలీ పని చేస్తానే పని వారం వారం కొలతలు వేస్తానే స్లిప్పులు ఇవ్వాలి మీకు, ఆ స్లిప్పులు ఇవ్వరు. అదేవిధంగా పని చేస్తే వారానికి బిల్లులు పెట్టాలా, పెండింగ్ పెట్టుకుంటారు, బిల్లులు పెండింగ్ పెడతారు. కాబట్టి వ్యవసాయ కార్మిక సంఘం ప్రధానమైన డిమాండ్లు ఇప్పుడు కూడా ఏం చేస్తుందంటే ఉపాధి కూలీకి 200 పని రోజులు కల్పించాలి, రోజువారీ కూలీ 700 రూపాయలు ఇవ్వాలని చెప్పి ఉపాధి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా పెండింగ్ ఉన్న బకాయిలను ఏవైతే బిల్లులు చెల్లించుకున్న తక్షణమే అమలు పరచాలని చెప్పి కోరుకుంటూ మీకందరికీ ఇక్కడ ఉన్నటువంటి ఉపాధి కూలీలకు అందరికీ ఇక్కడ వచ్చినటువంటి నాయకులు జిల్లా ఉప కార్యదర్శి గుడాలగుంది రమణాన్న గారికి, అదేవిధంగా జిల్లా కౌన్సిల్ కొండయ్యన్న గారికి, అదేవిధంగా సిపిఐ నాయకులు అన్న పేరు ఏం పేరున శివశంకర మనోహర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధి కూలీలకు, ఇక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్కు పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చేసుకుంటూ తెలుపుకుంటున్నాను.
యాడుంటివి నువ్వు? ఇంకేం చెప్పాంటివే?